నిన్నటి రోజు నైటు దాసనంపల్లి దగ్గర టి లక్ష్మమ్మ వైఫ్ ఆఫ్ శంకరప్ప వాళ్ళది టమాటా పంట చాలా డ్యామేజ్ అయింది. రెండు ఏనుగుల గుంపు రాత్రి 11-12 గంటలకు వచ్చి ఇలా చూస్తున్నాము. ఈ క్రాప్ డ్యామేజ్ అయితే చాలా ఎక్కువ జరిగింది. కానీ దీనికి అప్లికేషన్ ఇచ్చి నేను చూశాను, వెరిఫై చేశాను. అప్లికేషన్ తీసుకొని అప్లికేషన్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారా రాపిచ్చి
బాక్సులో కాయలన్నీ తినేసినాయి సార్.
బాక్స్లో కాయలు తినింది, పంట నష్టమైంది అంతా చూస్తున్నాము. టమాటా పంట పాపం 70 బాక్సుల వరకు పోయినాయి. వీటిని
సార్, గతంలో కూడా జరిగింది సార్. ఇంతవరకు నష్టపరిహారం రాలేదని చెప్పి రైతులు మీడియా దృష్టి తీసుకొచ్చారు.
అంటే లాస్ట్ ఇయర్ ఇప్పుడు మార్చ్ వరకు కంప్లీట్ చేసేసాము. మార్చ్ వరకు ఉండే అప్లికేషన్లన్నీ ఇచ్చేసాము. ఎవరికి పంట నష్ట పరిహారము బ్యాలెన్స్ ఏం లేదు. అటు ఏదన్నా ఉంటే ఆఫీస్లో వెరిఫై చేసి మీది పంట నష్ట వీళ్ళేం లేదు, చాలా వరకు ఇచ్చేసినాము.
మాదేం లేదు సార్, మాదేం లేదు.
కొంతమంది రాలేదని చెప్పి మా దృష్టికి తీసుకొచ్చారు.
లేదు లేదు, పంట మార్చి వరకు ఉన్న అప్లికేషన్లన్నీ ఇచ్చేసినాము. దగ్గర దగ్గర 75-80 ల్యాక్స్ వరకు ఇచ్చినాము మన రాయలపేట బీట్కే. మళ్ళీ ఇంకేదన్నా ఉంటే కూడా ఫర్దర్గా ఆఫీసర్లతో మాట్లాడి వాటిని క్లియర్ చేస్తాము. ప్రస్తుతానికైతే ఈయనకి అప్లికేషన్ ఇస్తాము. వీళ్ళు రాసి ఇచ్చినారంటే ఈ పంట నష్ట పరిహారము పై ఆఫీసర్లకు మా డిఎఫ్ఓ గారికి, రేంజర్ గారికి పంపించి, సబ్ డిఎఫ్ఓ సార్కి పంపించి వాళ్ళకు తొందరలో నష్టపరిహారం వచ్చేటట్లు ఏర్పాటు చేస్తాం.
సార్, ఇప్పుడు నివారణ చర్యలు ఉండవు సార్ ఏనుగుల్ని అరికట్టే?
నివారణ చర్యలు అంటే ట్రెంచ్ వేయాలంటున్నారు. ట్రెంచ్ మళ్ళీ సోలార్ హ్యాంగింగ్ ట్రెంచ్ వేయాలంటున్నారు సార్ వాళ్ళు. ఇదే బడ్జెట్ అలాట్మెంట్ చూసుకొని సార్ వాళ్ళు కూడా ఒకసారి సర్వే చేశారు. మా సబ్ డిఎఫ్ఓ సార్ సర్వే చేశారు, డిఎఫ్ఓ సార్ కూడా చేశారు. డిఎఫ్ఓ సార్ దృష్టికి చాలాసార్లు తీసుకుపోయాము.
ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. కాకపోతే బడ్జెట్ ప్రాబ్లం వల్ల అలాట్ అయితేనే ఇమీడియట్గా పని చేసి మొదలుపెట్టి కంప్లీట్ చేస్తాం. వీళ్ళంతా
సార్, రైతులు ఏమంటున్నారంటే మేము ఇంత లక్ష లక్షలు ఖర్చు పెట్టి మాకు ఏనుగుల వల్ల నష్టపోయిన వల్ల ఇంతవరకు మేము ఎట్లా ఏ విధంగా జీవించాలా?
అదే సర్వే చేశారు, డిఎఫ్ఓ సార్ వాళ్ళు కూడా సర్వే చేసినారు. ఇది ట్రెంచ్ కానీ లేదంటే హ్యాంగింగ్ సోలార్ కానీ వేస్తామని చెప్పి అన్నారు. ప్రస్తుతము సార్ వాళ్ళు కూడా ఆ పనిగానే ఉన్నారు. సర్వే చేసి ఇచ్చేసాం వాళ్ళకు. త్వరలోనే అది అయ్యేటట్లు సార్ వాళ్ళతో మాట్లాడి అరేంజ్ చేస్తాం. వాటిని కట్టడి చేసేదానికి తగిన చర్యలు తీసుకుంటున్నాం.
మీ good name sir?
KR Ravikumar, forest beat officer, Rayalpeta beat. అవి ఇట్లా కీలపట్ల బీట్లో నుంచి వచ్చి మన దగ్గరే వస్తాయి. ఇక్కడ క్రాప్ డ్యామేజ్ చేస్తాయి, మళ్ళీ కీలపట్ల బీట్కి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి అడవిలోనే ఉంటా ఉన్నాయి. ఎప్పుడో సాయంత్రం వేళల్లో అదును చూసి నేరుగా అటాక్ చేస్తాయి. మళ్ళీ ఉదయానికి మళ్ళీ ఇదంతా క్రాప్ డ్యామేజ్ చేసుకుని మళ్ళీ కీలపట్ల బీట్కే వెళ్ళిపోతున్నాయి. వాటిని ఎంత ఒక 4-5 కిలోమీటర్ల లోపలికి తోలాము ఒక 2-3 రోజుల ముందు కూడా. మళ్ళీ అనుకోకుండా ఇటు సైడ్ వచ్చినాయి. మళ్ళీ ఈరోజు కూడా ఉండి వీటిని కంట్రోల్ చేసి లోపలికి పంపించడానికి చర్యలు తీసుకుంటాం. ట్రాకర్స్ ద్వారా తీసుకుంటాం.